అసెంబ్లీలో సీఎం జగన్ నోట ఎన్టీఆర్ పేరు, మొత్తానికి షాక్లో ఉన్నారట నందమూరి బాలకృష్ణ. అసెంబ్లీలో సీఎం జో సీఎం జగన్ నోటి వెంట జూనియర్ ఎన్టీఆర్ పేరైతే వినిపించినట్టుగా తెలుస్తోంది. ఈ విషయం తెలిసి బాలయ్య షాక్ అవుతున్నారట. అసెంబ్లీలో సీఎం జగన్ నోట జూనియర్ ఎన్టీఆర్ పేరు రావడంతో మరి నందమూరి బాలకృష్ణ షాక్ అయ్యారట. ఎందుకంటే ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వస్తే ఎంతో విజయం సాధిస్తారు. అలాంటిది జూనియర్ ఎన్టీఆర్ కున్న పాపులారిటీని కూడా వద్దనుకునే కక్ష వాళ్ళది. తెలుగుదేశం పార్టీలోకి తన కూతురిని మరి తీసుకురావాలని ఎంతో చక్కగా దానికోసం మంచి భవిష్యత్తు ఉండాలని ఒక పక్క మరి తనకి సంబంధించిన విషయాల్లో ఇప్పటికే తన అక్క అంటే ఎన్టీఆర్ అక్క సుహాసిని మరి చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా తెలిసిందే. అయితే జగన్కి సంబంధించిన విషయంలో మరి జూనియర్ ఎన్టీఆర్ని విమర్శించే స్థాయికి వెళ్ళిపోయారు. ఎందుకంటే బాలకృష్ణ అలాగే చంద్రబాబు చేతగాని వాళ్ళు కాబట్టే జూనియర్ ఎన్టీఆర్ని కూడా పక్కన పెట్టేశారని, ఎన్టీఆర్కు ఉన్నటువంటి ఇక్కడ ఉపయోగిస్తే ఖచ్చితంగా భారీ విజయాన్ని సాధించేటువంటి వారని అసెంబ్లీలో సీఎం జగన్ నోట వెంట ఎన్టీఆర్కి సంబంధించిన విషయాలు కూడా చెప్పారు. మరి నిజంగానే బాలకృష్ణ కానీ చంద్రబాబు కానీ ఎంత దుర్మార్గులై ఉంటే వాళ్ళ గురించి ఎన్టీఆర్ అవాయిడ్ చేసి ఉంటారు. గతంలో ఎంతో ప్రచారాలతో పాల్గొని వాళ్ళకి మంచి జరగాలని వచ్చినటువంటి వ్యక్తి ఈ రోజు దూరంగా ఉన్నారంటే మీరే అర్థం చేసుకోవాలని మరి జగన్ ప్రజలకు పిలుపునిచ్చారు. బాలయ్య ఎన్టీఆర్ని ఎంతగానో ఇబ్బంది పెట్టారు కాబట్టి ఈరోజు బాలయ్య అంటే ఏంటనే విషయంలో కూడా దూరంగా ఉన్నారు ఎన్టీఆర్. మరి ఆ విషయాన్ని అర్థం చేసుకుని మరి మీరు ముందుకెళ్లాలని నందమూరి బాలకృష్ణకి సంబంధించిన విషయాలపై మరి ఎన్టీఆర్ పేరుని ప్రస్తావిస్తూ అసెంబ్లీలో రచ్చరచ్చ చేశారట వైఎస్ జగన్మోహన్ రెడ్డి.